Hi everyone, welcome to M A D S C tricks. మరి మనము నిన్నటి క్లాస్లో biology మొదటి పాఠమైనటువంటి పోషణ ఆహార సరఫరా వ్యవస్థలోని మరి ఆ టాపిక్ని మనము గ్రూప్ డిస్కషన్ చేయడం జరిగింది కదా. మరి ఈరోజు ఆ లెసన్లోని స్వయం పోషకాలలో పోషణ అనేటువంటి టాపిక్ని మనము ఒక చిన్న mock test పెట్టుకుందాము. మీరు టెస్ట్ రాసిన తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మీరు క్వశ్చన్ చదివిన తర్వాత నేను ఒక ఫైవ్ సెకండ్స్ మీకు టైం ఇస్తాను. మీరు ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ మీ టోటల్ మార్క్స్ వచ్చేసి లాస్ట్లో ఎన్ని వచ్చినాయో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఫస్ట్ క్వశ్చన్, మొక్కలు తమ ఆహారాన్ని నేల నుండి మాత్రమే కాకుండా ఇంకా ఏవో ఇతర కారకాల ద్వారా గ్రహిస్తాయని ఊహించిన శాస్త్రవేత్త ఎవరు? Option one Joseph Priestley, option two Lavoisier, option three Van Helmont, option four Pelletier. దీని యొక్క సరైన సమాధానం option three Van Helmont. Next question చూద్దాం. ఏ సంవత్సరంలో సిబి వానినీల్ కిరణజన్య సంయోగ క్రియా సమీకరణాన్ని ప్రతిపాదించాడు? Option one nineteen nought one, option two nineteen eleven, option three nineteen twenty one, option four nineteen thirty one. దీని యొక్క సరైన సమాధానం option four nineteen thirty one. Next question చూద్దాం. కిరణజన్య సంయోగ క్రియలో నీటి నుండి ఆక్సిజన్ విడుదలవుతుందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? Option one Van Niel, option two Ingenhousz, option three Robert Hill, option four Cavanshaw. దీని యొక్క సరైన సమాధానం option three Robert Hill. Next question, Joseph Priestley ఏ సంవత్సరంలో ఆక్సిజన్ వాయువును కనుగొన్నాడు? Option one seventeen seventy, option two seventeen seventy two, option three seventeen seventy four, option four seventeen seventy six. దీని యొక్క సరైన సమాధానం option three seventeen seventy four. Next question, మొక్కలలో వాయువుల వినిమయం జరిగే భాగాలను గుర్తించండి. ఆప్షన్ వన్ పత్రరంధ్రాలు, ఆప్షన్ టూ కాండం వేర్లలోని స్పంజీ కణజాలం, option three one and two, option four one మాత్రమే.
దీని యొక్క సరైన సమాధానం option three one and two. Okay, మనం ఇవన్నీ నిన్న క్లాస్లో డిస్కస్ చేసాం, మీకు ఐడియా ఉంటుందని అనుకుంటున్నా. నెక్స్ట్ చూడండి, మోల్స్ అర్ధపత్ర ప్రయోగం ద్వారా కిరణజన్య సంయోగక్రియలో దేని యొక్క ప్రాముఖ్యతను తెలుపుతుంది? ఆప్షన్ వన్ కాంతి, ఆప్షన్ టూ నీరు, option three carbon dioxide, option four పిండి పదార్థాలు. దీని యొక్క సరైన సమాధానం option three carbon dioxide. Next question, గరిష్ట కర కిరణజన్య సంయోగక్రియ జరిగే స్థానాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Option one John Ingenhousz, option two Joseph Priestley, option three Engelmann, option four Pelletier. దీని యొక్క సరైన సమాధానం option three Engelmann. Next question, కణంలో హరిత రేణువులు ఉండే స్థానాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ రక్షక కణజాలం, ఆప్షన్ టూ పోషక కణజాలం, ఆప్షన్ త్రీ సంధాయక కణజాలం. దీని యొక్క సరైన సమాధానం option four both one and three. Okay, next చూడండి నైన్త్ క్వశ్చన్, పత్రహరితంలో ఉండేటువంటి వర్ణకాన్ని గుర్తించండి. ఓకేనా, వర్ణకం అని అనకూడదు ఇక్కడ, మనము మూలకం ఏది అని అనాలి. ఓకే, సో అదొకటి కరెక్షన్ చేసుకోండి. Option one calcium, option two magnesium, option three iron, option four molybdenum. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ మెగ్నీషియం. నెక్స్ట్ చూడండి, క్లోరోఫిల్ ఏ ఏ వర్ణదంలో ఉంటుంది? ఓకేనా, ఆప్షన్ వన్ పసుపు ఆకుపచ్చ, ఆప్షన్ టూ నీలి ఆకుపచ్చ, ఆప్షన్ త్రీ ఎరుపు నీలం, ఆప్షన్ ఫోర్ పసుపు నీలం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ నీలి ఆకుపచ్చ వర్ణదం. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగ క్రియ యొక్క ప్రమాణాలను గుర్తించండి. ఆప్షన్ వన్ కేంద్రకం, ఆప్షన్ టూ అంతర్జీవ ద్రవ్యజాలం, ఆప్షన్ త్రీ పత్రహరితం, ఆప్షన్ ఫోర్ అవభాసిని. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ పత్రహరితం.
నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డయాక్సైడ్ అణువు కార్బోహైడ్రేట్గా మారుటకు జరిగే ప్రక్రియను గుర్తించండి. ఆప్షన్ వన్ ఆక్సీకరణం, ఆప్షన్ టూ క్షయకరణం, ఆప్షన్ త్రీ కాంతి చర్య, ఆప్షన్ ఫోర్ గ్లూకోజ్ సంశ్లేషణం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ క్షయకరణం. కాంతి చర్యలో జరిగే రెండవ సోపానాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ కాంతిని గ్రహించడం, ఆప్షన్ టూ ఆక్సిజన్ విడుదల, ఆప్షన్ త్రీ నీటి అణువు విచ్ఛిన్నం, ఆప్షన్ ఫోర్ పిండి పదార్థాలు ఏర్పడుట. దీని యొక్క సరైన సమాధానం నీటి అణువు విచ్ఛిన్నము. నెక్స్ట్ క్వశ్చన్, కాంతిపై ఆధారపడే చర్యలు ఎక్కడ జరుగుతాయి? Option one grana, option two stroma, option three రిక్తిక, option four కేంద్రకం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ గ్రానా. నెక్స్ట్ క్వశ్చన్, నిష్కాంతి చర్యలు ఎక్కడ జరుగుతాయి? ఆప్షన్ వన్ గ్రానా, option two stroma, option three రిక్తిక, option four కేంద్రకం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ స్ట్రోమాలో మనకు నిష్కాంతి చర్యలు అనేవి జరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ సంశ్లేషణ దశ అని దేన్ని పిలుస్తారు? ఆప్షన్ వన్ కాంతి చర్య, ఆప్షన్ టూ కాంతి రసాయన చర్య, ఆప్షన్ త్రీ నిష్కాంతి చర్య, ఆప్షన్ ఫోర్ వాయువుల చర్య. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ నిష్కాంతి చర్య. మొక్క కణం నుండి కిరణజన్య సంయోగక్రియ నిర్వహణకు తోడ్పడే క్లోరోప్లాస్ట్ను వేరు చేసిన శాస్త్రవేత్త ఎవరు? Option one John Ingenhousz, option two Joseph Priestley, option three Engelmann, option four Daniel Arnon. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ డేనియల్ ఆర్నాన్. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ వన్ హైడ్రిల్లా ప్రయోగము కాంతి, నల్ల కాగితం ప్రయోగము కాంతి, అయోడిన్ పరీక్ష పిండి పదార్థాలు, ప్రిస్ట్లీ ప్రయోగము నీరు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ప్రెస్లీ ప్రయోగము నీరు అని ఇచ్చినాం కదా, మరి ప్రెస్లీ ప్రయోగం అనేది కరెక్ట్ ఆన్సర్ మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
కాంతి సమక్షంలోనే మొక్కలు ఆక్సిజన్ను ఏర్పరుస్తాయని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Option one John Ingenhousz, option two Joseph Priestley, option three Engelmann, option four Daniel Arnon. దీని యొక్క సరైన సమాధానం option one John Ingenhousz. Next question, ప్రతి గ్రానంలో ఎన్ని వర్ణక అణువులు కలిసి కాంతి శోషణ సముదాయంగా ఏర్పడతాయి? ఆప్షన్ వన్ యాభై నుంచి వంద, ఆప్షన్ టూ వంద నుంచి నూట యాభై, ఆప్షన్ త్రీ నూట డెబ్బై నుంచి రెండు వందల యాభై, ఆప్షన్ ఫోర్ రెండు వందల యాభై నుంచి నాలుగు వందలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వర్ణక అణువులు అనేవి ఉంటాయి. ఓకే ఓకే ఇది మనకు స్వయం పోషకాలలో ఉండేటువంటి పోషణకు సంబంధించినటువంటి బిట్స్. టుమారో మనము పరపోషకాలలో పోషణ అనేటువంటి దానిపైన థర్టీ బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. మరి అది టుమారో mock test అనేది నిర్వహించడం జరుగుతుంది. సో మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మీరు డెఫినెట్లీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఒపీనియన్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.